Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి. Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS channel. ముందుగా మనం Q Life Business లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలో చూద్దాం రండి. మొట్టమొదటగా మీ సీనియర్ పంపించినటువంటి Q Life register link ని మీ వాట్సాప్ లోకి వెళ్ళి క్లిక్ చేయండి. ఆ లింక్ పై క్లిక్ చేయంగానే మీ సీనియర్ నేమ్ వస్తుంది. మీ సీనియర్ పేరుతో పాటు మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ మొబైల్ నెంబర్ ఉన్న బాక్స్ లో మొబైల్ నెంబర్ని టైప్ చేయండి కదా.
Eight eight zero seven four two nine five three five one
మీ మొబైల్ నెంబర్ చెప్పంగానే congrats, phone number is available అని వస్తుంది. లేదంటే ఆ మొబైల్ నెంబర్ మీరు ఆల్రెడీ వాడి ఉంటే this number is already exist అని వస్తుంది. సో ఈ మొబైల్ నెంబర్ని వాడలేదు కాబట్టి కంగ్రాట్స్ ఫోన్ is available వస్తుంది. సెండ్ ఓటీపీ అని క్లిక్ చేయండి. ఆ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని copy చేసుకొని ఇక్కడ ఈ ఓటీపీ బాక్స్లో పేస్ట్ చేయండి కదా.
three two six four three seven zero.
ఇప్పుడు ఆ మొబైల్ మొబైల్ నెంబర్లో ఉన్నటువంటి ఓటీపీని నేను కాపీ తీసుకొని ఇక్కడ పేస్ట్ చేయడం జరిగింది. అప్పుడు వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయండి. వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసిన తర్వాత ఎవరైతే క్యూ లైఫ్లో రిజిస్టర్ చేయదలుచుకున్నారో వాళ్ళ ఫుల్ నేమ్ నేను క్లిక్ చేయదలుచుకున్నాను. నేను ఫుల్ నేమ్ టైప్ చేస్తున్నాను. పేరు, పేరు తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఏదో మీ ఇష్టం వచ్చినటువంటి పాస్వర్డ్ ఎనిమిది అంకెలు ఉండాలి. ఆ ఎనిమిది అంకెలు పాస్వర్డ్ టైప్ చేసి మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ కొట్టండి.
So ముందుగా ఏం చేశారు మీరు? ఓటీపీ టైప్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టంగానే మీకు ఒక అప్లికేషన్ వచ్చింది. ఆ అప్లికేషన్ ఫిలప్ చేయండి. ఆ అప్లికేషన్లో ఏముంటుంది? Full name, password, confirm password అని చెప్పి వస్తుంది. అక్కడ మీ పూర్తి పేరు, పాస్వర్డ్, కన్ఫర్మ్ పాస్వర్డ్ టైప్ చేసి అక్కడ చిన్న ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత I have read the terms and conditions and agree to them అని వస్తుంది. దాని మీద సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టంగానే సబ్మిట్ వస్తుంది. You are registered with Peugeot అంటే ఆల్రెడీ మీరు క్యూ లైఫ్ బిజినెస్లో రిజిస్టర్ అయిపోయారు. సో ఇది చేసిన తర్వాత మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేయండి. ప్లే స్టోర్ని ఓపెన్ చేద్దాం. ప్లే స్టోర్ని ఓపెన్ చేసి ప్లే స్టోర్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సెర్చ్ కొట్టండి. సెర్చ్లో Q life, so Q life అని కొట్టంగానే క్యూ లైఫ్ ఆన్లైన్ షాపింగ్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయంగానే మీకు ఆ యాప్ వస్తుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేయండి. ఆల్రెడీ నేను ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి, అంటే ఇన్స్టాల్ చేసుకుని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి నాకు ఓపెన్ అని వస్తుంది. ఆ ఓపెన్ డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ క్లిక్ చేయంగానే మీకు మొబైల్ నెంబర్ అడుగుతుంది. మీకు ఏమడుగుతుంది? ఇందాక మీరు చేసినటువంటి మొబైల్ నెంబర్ని టైప్ చేయండి. ఇందాక నేను చేసినటువంటి mobile number eight zero seven four two nine five three five one. So అది చెప్పి అది టైప్ చేసిన తర్వాత మొబైల్ నెంబరు, పాస్వర్డ్ కూడా ఇందాక నేను ఇచ్చాను, ఆ పాస్వర్డ్ టైప్ చేస్తున్నాను. తర్వాత లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టంగానే మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అడుగుతుంది. సెలెక్ట్ జెండర్, జెండర్ ఏదైతే అది, age, so age, occupation, self employed, select state Andhra Pradesh, select district. ఆ తర్వాత జిల్లా టైప్ చేయండి.
So Andhra Pradesh తర్వాత ఏమడుతుంది, జిల్లా అడిగింది. జిల్లా తర్వాత ఎమ్మెల్యే కాన్స్టిట్యుయెన్సీ. సో మా సత్తెనపల్లి ఎమ్మెల్యే సత్తెనపల్లి అని టైప్ చేసాం. తర్వాత పిన్ కోడ్ అడుగుతుంది, five double two four zero three. Pin code ఇచ్చిన తర్వాత అప్డేట్ చేయండి. అప్డేట్ చేయగానే మీకు యాప్ ఓపెన్ అయిపోయింది. సో ఈ విధంగా మనం క్యూ లైఫ్లో రిజిస్టర్ చేసుకొని ఆ తర్వాత ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకొని, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఫోన్ నెంబర్ పాస్వర్డ్ ఇచ్చామో ఆ పాస్వర్డ్ టైప్ చేసుకొని లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేసిన తర్వాత ఒక అప్లికేషన్ వస్తుంది. ఆ అప్లికేషన్లో మన పూర్తి డీటెయిల్స్ నింపిన తర్వాత అప్డేట్ చేస్తే మనకు ఈ విధంగా క్యూ లైఫ్ రిజిస్టర్ అయి యాప్ డౌన్లోడ్ అయ్యి ఇప్పుడు మనం ఈ యాప్లో మనకు కావాల్సిన వస్తువులు కానీ మనకు కావాల్సిన బళ్ళు కానీ కొనుక్కోవచ్చు. సో ఈ విధంగా క్యూ లైఫ్లో బిజినెస్ చేసుకోవటానికి ఒక గొప్ప అవకాశం ఇస్తున్నారు మన founder and C E O Kilaparthi Venkatrao గారు. Thank you for watching my video. Thank you one and all. Please subscribe my channel for more video. Thank you once and again. Thank you very much.